बीजेपी पार्टी ने मिलके दिया दोनों हाथों में लड्डू, बहुत बड़ा मोतीचूर का लड्डू। రెండు లడ్డూలు ఇచ్చారు. ఏం నాయనా లడ్డూ తింటావా లడ్డూ తింటావా అని. అరే ఒక 3 సంవత్సరాలుగా మీరు ఇచ్చిన ఈ పాచిపోయిన లడ్డూలు ఎవరికి కావాలి? మీ లడ్డూలు కంటే మా బందర్ లడ్డూలు చాలా బాగుంటాయి కదా. మీరు లడ్డూ మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్ కూడా చూశాను, లడ్డు is a sensitive issue అని. Don't you ever say that. Don't you ever try dare to say that, please. I respect you as actors, but when it comes to Sanatana Dharma, please, you have to think 100 times before you saying a word. One comment. చాలా బలమైన సనాతన ధర్మాన్ని పాటించేవాడిని. చాలా బలమైన సనాతన ధర్మాన్ని పాటించేవాడిని.
కళ్యాణ్ బాబు ఎక్కువ పులావ్ తింటాడు, ఇష్టం, చాలా ఇష్టం.
చాలా బలమైన సనాతన ధర్మాన్ని పాటించేవాడిని.
పవన్ కళ్యాణ్ గారి ఫేవరెట్ ఫుడ్ ఏంటి?
ఫేవరెట్ ఫుడ్ అంటే నేను చెప్పగలను, బొమ్మిడాలు అంటే చాలా ఇష్టం.
బొమ్మిడేలా?
నేను ఎక్కువ జర్నీ ఆయనతో చేశాను. ఇప్పుడు 10 years చేశాను ఆయనతో. బొమ్మిడాలు అంటే చాలా ఇష్టం. మటన్ మళ్ళీ నీ పంజాగుట్టలో మటన్ ఉంటుంది. ఆ పంజాగుట్టలో నెంబర్ 1 మటన్ పొటేలు మాంసం, అది బాగా తెప్పించుకుంటారు. అందులో నల్లీలు ఉంటాయి, మూలుగులు, అది కూడా బాగా తింటారు.
చాలా బలమైన సనాతన ధర్మాన్ని పాటించేవాడిని.
ఆడేమన్నాడు రాడు?
సనాతన ధర్మం మీద సనాతన ధర్మ సనాతన ధర్మ సనాతన ధర్మం మీద సనాతన ధర్మ సనాతన ధర్మాన్ని చూడు సనాతన ధర్మం.
అసలు సనాతన ధర్మం ఏంటో ఆయన చదువుకోమని చెప్పండి.
సనాతన ధర్మమునందు విడాకులన్న మాట లేదు. అసలు ఆ మాట లేదు. అసలు దంపతులు విడిపోవడం అనేటటువంటి ప్రశ్న తేలేదు సనాతన ధర్మం. ఎప్పటికీ కలిసే ఉండాలని చెప్పింది. ఒకవేళ పొరపాటు చేసినా ఉద్ధరించుకుని మళ్ళీ తన పక్కకి తెచ్చుకోవడమే గౌతముళ్ళ. అంతేకాని అసలు భార్యని విడిచిపెట్టేయడం, విడాకులు తీసుకోవడం అనేటటువంటి సందర్భం, అసలు ఆ అధ్యాయం, అటువంటి స్థితి సనాతన ధర్మమునందు లేదు.
I am an unapologetic Sanatani Hindu. I'm an unapologetic Sanatani Hindu.
First నీ మానసిక పరిస్థితి బాలా.
ఓకే.
ఎందుకంటే
ఒక రోజేమో క్రిస్టియన్ అంటావు, ఇంకో రోజేమో ముస్లిం అంటావు, ఇంకో రోజేమో మా నాన్నేమో హారతి కర్పూరంలో సిగరెట్ వెలిగించుకున్నాడు అంటావు. నిన్న చూస్తేనే మా ఇంట్లో నిత్యం దీపారాధన ఉంటుందని చెప్పావు. ఒక మాట ఉండదు, ఒక కన్సిస్టెన్సీ ఉండదు.
ఇక్కడ మతం ఉంది. నా కూతురు క్రిస్టియన్ అబ్బా, నా కూతురు క్రిస్టియన్. నా కూతురు తల్లి తన మతాచారం ప్రకారం నా కూతుర్ని రష్యన్ ఆర్థోడాక్స్ చర్చ్ లో బాప్టైజ్ చేస్తానంటే సంతోషంగా చేయించుకున్నాను. ఎందుకంటే నాకు అతని కులం యువతున్నారు.